ఉపవాసం చేస్తాం అనేది మన ఇంట్లో వ్రతం ఉన్నా కానీ నోము నోచుకున్నా కానీ ఉపవాసం ఏం చేయాలి? అన్నం తినకూడదు, రొట్టె తినకూడదు. సగ్గుబియ్యం కిచిడి తినచ్చు, పాల పదార్థాలు తీసుకోవచ్చు, ఉప్పు తినకూడదు కానీ సైంధవ లవణం తినచ్చు. ఇంతే కదా. పదార్థాన్ని మార్చుకుంటున్నాం. సైంధవ లవణం అంటే లవణం కాదా? దీని మీద ఇంకో వ్యక్తి పరిశోధన చేశాడు, దానికి ఆయనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. ఎవరికి ఇస్తారు నోబెల్ ప్రైజ్? ప్రపంచానికే విశేషమైన కార్యాన్ని చేస్తే నోబెల్ ప్రైజ్ ఇస్తారు. అటువంటి నోబెల్ ప్రైజ్ దానికి ఇచ్చారంటే ఎంత గొప్పది మన ఆచారం చూడండి. ఉపవాసము, దానికి ఇంగ్లీష్లో ఆటోఫాజీ అంటారు, AUTOPHAGY, చూసుకోండి గూగుల్లో. అద్భుతంగా చెప్తాడు ఉపవాసం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, దాని లాభాలు ఏంటి. ఇట్లా వాళ్ళు చేస్తుంటే మనమేమో అన్నిటి విడిచిపెట్టి మనం పాశ్చాత్యం వైపు వెళ్తున్నాం. కాబట్టి మనకి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్.